క్రిస్మస్ సీజన్ వచ్చేసింది కాబట్టి అందరూ రకరకాల కేక్స్ ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. అందుకే నేను ఈరోజు వీడియోలో ఆరు రకాల కేక్ రెసిపీలు చూపించబోతున్నాను. వీటిని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ చేయడానికి ముందుగా ఒక పెద్ద బౌల్లో పొడి పదార్థాలు వేసి కలపాలి. దీనికోసం ముందుగా రెండు కప్పుల మైదా పిండి, అర టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక టీ స్పూన్ బేకింగ్ పొడి, ఒక టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఇందులో జల్లెడ పెట్టాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో అరకప్ మెత్తటి పచ్చివెన్న, ఒక కప్ పంచదార వేసి ఒక్కసారి బీట్ చేయాలి. సో ఇదంతా మిక్స్ అవ్వడానికి రెండు నిమిషాలు బీట్ చేయాలి. ఇంకొక చిన్న బౌల్లో నేను రెండు ఎగ్స్ని పగలగొట్టి వేస్తున్నాను. ఇవి ఒక్కసారి కాకుండా ముందు ఒక గుడ్డు వేసి ఇదంతా కలిపి ఒక్కసారి బీట్ చేయాలి. ఆ తర్వాత ఇంకొక ఎగ్ వేసి క్రీమీగా అయ్యేంత వరకు బీట్ చేయాలి. ఈ రెసిపీ కోసం నేను బాగా పండిన మూడు అరటిపళ్ళని వాడుతున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ మిశ్రమంలో వేయాలి. సో ఎప్పుడైనా బాగా మగ్గిన అరటిపళ్ళు ఉంటే హ్యాపీగా వాటితో ఇలా బ్రెడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను రెండు టేబుల్ స్పూన్లంత కాచి చల్లారించిన పాలు ఇందులో వేస్తున్నాను. ఇదంతా సుమారుగా ఒక నిమిషం పాటు బీట్ చేస్తే సరిపోతుంది. ఇలా తయారైన మిశ్రమంలో పొడి పదార్థాలు కూడా వేసి బాగా కలపాలి. ముందు నేను పొడి పదార్థాలని సగం మాత్రమే వేసి ఒక స్పాచులాతో కలుపుతున్నాను. ఆ తర్వాత మిగిలిన పొడి వేసి కలపాలి. ఇలా చేయడం వల్ల ఇవన్నీ ఈవెన్గా బ్లెండ్ అవుతాయి. సో మీరు మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో చేస్తే బ్రెడ్ మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇది ఇలా థిక్గా అయిన తర్వాత నేను ఇందులో ఒక కప్ చాక్లెట్ క్యాలెట్స్ వేస్తున్నాను. మీకు ఇవి దొరక్కపోతే చాక్లెట్ చిప్స్ కూడా వేసుకోవచ్చు. మీరు ఏది వాడినా కూడా మంచి క్వాలిటీ అయి ఉండాలి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. సో ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత నేను ఇక్కడ లోఫ్ టిన్కి వెన్న అప్లై చేస్తున్నాను. ఇందులో తయారు చేసిన బ్రెడ్ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి.
లోఫ్ టిన్ని ఇలా ఒక రెండు సార్లు ట్యాప్ చేస్తే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ రిలీజ్ అయిపోతాయి. నేను ఆల్రెడీ అవెన్ని హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లో పావు గంట సేపు ప్రీహీట్ చేసి ఉంచాను. ఆ తర్వాత ఈ టిన్ని అవెన్ లోపల పెడుతున్నాను. ఈ బ్రెడ్ని అదే టెంపరేచర్లో ఒక గంట సేపు బేక్ చేయాలి. మీకు అవసరమైతే ఇంకొక పది నిమిషాలు ఎక్స్ట్రా కూడా బేక్ చేయొచ్చు. ఆ తర్వాత చూస్తున్నారు కదా, చాక్లెట్ చిప్ బనానా బ్రెడ్ ఎంత చక్కగా రెడీ అయిందో. దీన్ని లోఫ్ టిన్ నుంచి బయటికి తీసి స్లైసెస్లా కట్ చేసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్తున్నప్పుడు కానీ ఇలాంటి బ్రెడ్ స్లైసెస్ ఒకటి రెండు బాక్స్లో పెట్టుకుంటే స్నాక్స్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో మ్యాక్సిమం రెండు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాక్లెట్ బ్రెడ్ చేయడానికి ముందుగా నేను పొడి పదార్థాలు రెడీ చేయబోతున్నాను. దీనికోసం ఒక జల్లెడ్లో రెండు కప్పుల మైదా పిండి, అరకప్పు కొక్కో పొడి, రెండు టీ స్పూన్ల బేకింగ్ పొడి, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ ఉప్పు వేసి జల్లెడ పెట్టి ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. దీన్ని బాగా కలిపి కాసేపు పక్కన పెట్టచ్చు. ఇప్పుడు ఇంకొక పెద్ద బౌల్లో పొడి పదార్థాల కోసం నేను ముప్పావు కప్పు పంచదార, ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్, అరకప్పు కరిగించిన పచ్చివెన్న వేస్తున్నాను. ఇందులో ఉప్పు ఏమాత్రం ఉండదు. నెక్స్ట్ నేను రెండు ఎగ్స్ని కూడా పగలగొట్టి ఇందులో వేస్తున్నాను. ఒకవేళ మీకు ఎగ్స్ వద్దనుకుంటే మీరు దీనికి బదులు పాలు యూస్ చేసుకోవచ్చు, లేదంటే పెరుగు కూడా యూస్ చేయొచ్చు. సో విస్క్తో నేను వీటన్నిటిని బాగా కలుపుతున్నాను. ఆ తర్వాత ఇందులో ముప్పావు కప్పంత కాచి చల్లారించిన పాలు కూడా పోస్తున్నాను. ఒక విస్క్తో మళ్ళీ ఇదంతా కలపాలి. అప్పుడే ఇందులో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా బ్లెండ్ అవుతాయి. ఇప్పుడు పొడి పదార్థాల్లో నెమ్మదిగా తడి పదార్థాల మిశ్రమం వేసి మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక విస్క్తో లేదంటే స్పాచులాతో ఈ మిశ్రమం మొత్తం స్మూత్గా వచ్చేట్టు కలపాలి.
నేను ఈ రెసిపీ కోసం ముప్పావు కప్ అంత చాక్లెట్ క్యాలెట్స్ వాడుతున్నాను. ఇందులో మొత్తం కాకుండా కొన్ని మాత్రమే వేసి ఇంకొన్ని గార్నిషింగ్కి పక్కన పెడుతున్నాను. ఇవి దొరక్కపోతే మీరు మామూలు చాక్లెట్ చిప్స్ లేదంటే చాక్లెట్ చంక్స్ కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇవేమీ కాకుండా చక్కగా నట్స్ లాంటివి చిన్నదిగా తరిగి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఆప్షన్ అయితే కంప్లీట్గా మీదే. ఇలా ఇదంతా బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టాలి. ఈ లోపల నేను ఒక లోఫ్ టిన్కి లోపల అన్ని వైపులా పచ్చి వెన్న అప్లై చేస్తున్నాను. ఇందులో తయారు చేసి ఉంచిన చాక్లెట్ బ్రెడ్ మిశ్రమాన్ని నెమ్మదిగా వేస్తూ సమంగా స్ప్రెడ్ చేయాలి. ఇలా అన్ని వైపులా బ్రెడ్ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసిన తర్వాత లైట్గా ఇలా టిన్ని ట్యాప్ చేస్తే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పైకి వస్తాయి. కేక్లో మీకు గ్యాప్స్ లేకుండా ఉంటుంది. సో ఇందాక పక్కన పెట్టిన చాక్లెట్ క్యాలెట్స్ని నేను గార్నిషింగ్ కోసం ఇలా ఫైనల్గా వేస్తున్నాను. ఈ బ్రెడ్ కోసం అవెన్ని పావు గంట సేపు నూట ఎనభై డిగ్రీ సెంటిగ్రేడ్లో ప్రీహీట్ చేసిన తర్వాత టిన్ని లోపల పెట్టాలి. ఆ తర్వాత బ్రెడ్ని అదే టెంపరేచర్లో కనీసం యాభై నిమిషాల పాటు బేక్ చేయాలి. యాభై నిమిషాల తర్వాత చూస్తే మీకు బ్రెడ్ ఇలా చక్కగా రెడీ అయ్యి కనిపిస్తుంది. దీన్ని పూర్తిగా చల్లారించిన తర్వాత టిన్లో నుంచి బయటికి తీసేయచ్చు. బ్రెడ్ని సర్వ్ చేసుకునే ముందు ఇలా స్లైసెస్గా కట్ చేస్తే బాగుంటుంది. అంతే, ఈ యమీ డెలిషియస్ చాక్లెట్ బ్రెడ్ని మీరు పాలతో లేదంటే టీ కాఫీతో కూడా సైడ్లో సర్వ్ చేసుకోవచ్చు. వాల్నట్స్ కాఫీ కేక్ చేయడానికి ముందుగా పొడి పదార్థాలని రెడీ చేయాలి. దీనికోసం ఒక జల్లెడలో రెండు కప్పుల మైదాపిండి, రెండు టీ స్పూన్ల బేకింగ్ పొడి, అర టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ ఉప్పు వేసి జల్లెడ పట్టి ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు తడి పదార్థాల కోసం ఇంకొక పెద్ద బౌల్లో ముప్పావు కప్పు మెత్తటి పచ్చి వెన్న వేసి ఒక బీటర్తో క్రీమీగా అయ్యేంత వరకు బీట్ చేయాలి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు పంచదార వేసి ఇదంతా బాగా బ్లెండ్ అయ్యేంత వరకు బీట్ చేయాలి.
ఇప్పుడు ఇందులో మూడు ఎగ్స్ని ఒక్కొక్కటిగా పగలగొట్టి వేయాలి. ఇలా ఒక్కొక్క గుడ్డుని పగలగొట్టి వేసిన తర్వాత ఒక్కసారి బీట్ చేస్తే బాగుంటుంది. దీన్ని మరీ ఎక్కువగా కాకుండా కాస్త బ్లెండ్ అయ్యేంత వరకు బీట్ చేస్తే సరిపోతుంది. మూడు ఎగ్స్ని ఫుల్గా వేసిన తర్వాత ఈ మిశ్రమం లైట్గా ఫ్లఫీగా అయ్యేట్టు బీట్ చేస్తున్నాను. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ కూడా వేయాలి. ఈ రెసిపీ కోసం నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఇన్స్టెంట్ కాఫీ పొడి, రెండు టేబుల్ స్పూన్ల వేడి నీళ్లు కలిపి ఒక స్ట్రాంగ్ కాఫీ డికాక్షన్ తయారు చేసి ఉంచాను. దీన్ని ఇప్పుడు తడి పదార్థాలతో వేయాలి. ఇది మొత్తం ఒక్కసారి కాకుండా ముందు కొద్దిగా డికాక్షన్ వేసి కొద్దిగా కాచి చల్లారించిన పాలు పోసి కొంచెం పొడి పదార్థాల మిశ్రమాన్ని వేయాలి. దీన్ని లైట్గా ఒక బీటర్తో మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ఆర్డర్ని రిపీట్ చేసి బ్లాక్ కాఫీ, పాలు, పొడి పదార్థాలని ఇంకొంచెం వేస్తున్నాను. మళ్ళీ ఫైనల్గా ఇవన్నీ ఇంకొకసారి వేస్తున్నాను. కొన్ని పాలని నేను పక్కన పెడుతున్నాను. పిండిని కూడా డికాక్షన్ లానే పూర్తిగా వేస్తున్నాను. ఇదంతా ఇప్పుడు ఒక్కసారి బీట్ చేయాలి. ఈ రెసిపీ కోసం నేను మొత్తం మీద ఒక కప్పు పాలు యూజ్ చేశాను. సో ఇందాక పక్కన పెట్టిన మిల్క్ని ఇప్పుడు వేసి మళ్ళీ ఇదంతా కలపాలి. కేక్ మిశ్రమం తయారైనట్టే. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్ అక్రూట్లని తీసుకుంటున్నాను. వీటిని చిన్న ముక్కలుగా ఇలా రఫ్గా కట్ చేయాలి. ఈ వాల్నట్స్ వల్ల మంచి టేస్ట్ యాడ్ అవ్వడం మాత్రమే కాదు, ఇవి హెల్త్కి కూడా చాలా మంచివి. వీటి వల్ల కేక్లో కూడా కొంచెం క్రంచ్ యాడ్ అవుతుంది కాబట్టి తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు ఎనిమిది ఇంచెస్ ఉన్న కేక్ టిన్స్ని వెన్నతో గ్రీస్ చేసి బటర్ పేపర్ వేసి మైదాతో డస్ట్ చేసి ఉంచాను. వీటిల్లో సరిసమంగా కేక్ మిశ్రమాన్ని వేయాలి. కేక్ మిశ్రమం వేసిన తర్వాత టిన్స్ని ఇలా ట్యాప్ చేస్తే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ రిలీజ్ అయిపోతాయి. నేను అవన్నీ నూట ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్లో పావు గంట సేపు ప్రీహీట్ చేసి ఉంచాను. ఇందులో కేక్ టిన్స్ని పెట్టి అదే టెంపరేచర్లో అరగంట సేపు కేక్స్ని బేక్ చేయాలి. ఆ తర్వాత వీటిని బయటికి తీసి ఒక టూత్ పిక్తో గుచ్చి చూసి టెస్ట్ చేస్తున్నాను. ఇవి క్లీన్గా బయటికి వస్తే కేక్స్ పూర్తిగా బేక్ అయ్యాయని అర్థం. నెక్స్ట్ నేను కాఫీ బటర్ క్రీమ్ ఫ్రాస్టింగ్ చేయడం కోసం ఒక బౌల్లో రెండు వందల యాభై గ్రాములు ఐసింగ్ షుగర్ని తీసుకుంటున్నాను. ఇందులో నూట నలభై ఐదు గ్రాములు మెత్తటి పచ్చి వెన్నని వేయాలి.
అలాగే ఇందులో ఒక టీ స్పూన్ అంత స్ట్రాంగ్ కాఫీ డికాక్షన్ని వేయాలి. ఈ మూడిటిని కలిపి ఒక్కసారి బీట్ చేయాలి. ఆ తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసి మళ్ళీ అంతా మిక్స్ చేయాలి. ఇదంతా బాగా బ్లెండ్ అయిన తర్వాత కాఫీ బటర్ క్రీమ్ ఫ్రాస్టింగ్ తయారైనట్టే. దీన్ని పక్కన పెడుతున్నాను. తర్వాత కేక్స్ని టిన్స్లో నుంచి రిలీజ్ చేసి పైన ఉన్న బటర్ పేపర్స్ని తీసేయాలి. ఇప్పుడు ఒక కేక్ని అడుగున పెట్టి పైన ఒక లేయర్గా కాఫీ బటర్ క్రీమ్ ఫ్రాస్టింగ్ని పూర్తిగా స్ప్రెడ్ చేస్తూ అప్లై చేయాలి. దీని మీద ఇంకొక కేక్ని పెట్టాలి. ఇప్పుడు కేక్ పైన సైజ్లో పూర్తిగా బటర్ క్రీమ్ ఫ్రాస్టింగ్ని ఈవెన్గా అప్లై చేయాలి. ఈ కేక్ని మీకు నచ్చిన స్టైల్లో డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చాక్లెట్ స్ప్రింకిల్స్ యూస్ చేస్తున్నాను. అలాగే వాల్నట్స్ని కూడా పెడుతున్నాను. అంతే, ఎగ్జాటిక్గా ఉండే walnut coffee cake తయారైనట్టే. దీన్ని వెంటనే స్లైసెస్గా కట్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నానపెట్టాలి. సో ఒక పెద్ద బౌల్లో వంద గ్రాములు చెరీస్, వంద గ్రాములు టూటీ ఫ్రూటీ, అరవై గ్రాములు క్రాన్బెర్రీస్ వేస్తున్నాను. ఇవి లేకపోతే మీరు వేరే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. తర్వాత అరవై గ్రాములు తెల్ల కిస్మిస్లు, అరవై గ్రాములు నల్ల కిస్మిస్లు, అరవై గ్రాములంతా తరిగిన ఏప్రికాట్స్, అరవై గ్రాములు తరిగిన ఖర్జూర్లు వేసిన తర్వాత పావు కప్పంత బ్రౌన్ షుగర్ వేయాలి. ఒకవేళ బ్రౌన్ షుగర్ లేకపోతే మీరు మామూలు పంచదార వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, అర టీ స్పూన్ జాజికాయ పొడి, అర టీ స్పూన్ లవంగాల పొడి, అర టీ స్పూన్ యాలకుల పొడి వేయాలి. నెక్స్ట్ నేను ఇందులో కమలాపండు తోలుని ఇలా తురిమి వేస్తున్నాను. అలాగే ఇందులో ఒకటింపావు కప్పుల ఆరెంజ్ జ్యూస్ వేస్తున్నాను.
ఇదంతా బాగా కలిపిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఆరెంజ్ జ్యూస్లో కనీసం అరగంట సేపు నానబెట్టాలి. ఇప్పుడు షుగర్ని క్యారమలైజ్ చేయడానికి ఒక సాస్ ప్యాన్లో ఒక కప్ అంత పంచదార వేస్తున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో నెమ్మదిగా కరిగించాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత పొయ్యి కట్టేసి ఇందులో ఒక కప్ అంత వేడి నీళ్లు పొయ్యాలి. ఇదంతా బాగా కలుపుతూ ఉన్నప్పుడు పొయ్యి మళ్ళీ వెలిగించాలి. ఇదంతా మళ్ళీ మిక్స్ చేసి బాగా కలిపిన తర్వాత పొయ్యి కట్టేయాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని డ్రై ఫ్రూట్స్ మిశ్రమంలో వేసిన తర్వాత రెండు వందల గ్రాములు కరిగించిన పచ్చి వెన్న, ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి అంత బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో మూడు వందల గ్రాములు మైదా పిండి, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ వంట సోడా, ఒకటిన్నర టీ స్పూన్ల బేకింగ్ పొడిని ఒక జల్లెడలో వేసి జల్లెడ పట్టాలి. ఇలా చేయడం వల్ల పిండి మిశ్రమంలో ఉండలు లేకుండా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడి పదార్థాలని తడి పదార్థాల్లో వేసి నెమ్మదిగా కలపాలి. దీని మొత్తం ఒకేసారి కాకుండా చిన్న బ్యాచెస్లో వేస్తే మొత్తం అంతా ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఇదంతా కలిపిన తర్వాత ఇందులో వంద గ్రాములు తరిగిన జీడిపప్పులు వేసి కలపాలి. మీకు కావాలంటే బాదాం పప్పులు, పిస్తా పప్పులు కూడా వేసుకోవచ్చు. నేను కేక్ టిన్ని ఆల్రెడీ డస్ట్ చేసి పార్చ్మెంట్ పేపర్ వేసి ఉంచాను. ఇప్పుడు సైడ్స్లో కూడా పార్చ్మెంట్ పేపర్ వేస్తున్నాను. ఇందులో కేక్ మిశ్రమాన్ని జాగ్రత్తగా వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. అవెన్ని నేను పావు గంట సేపు నూట అరవై డిగ్రీల సెంటీగ్రేడ్లో ప్రీహీట్ చేసి ఉంచాను. ఆ తర్వాత కేక్ టిన్ని లోపల పెట్టి కేక్ని అదే టెంపరేచర్లో ఒక గంట నలభై ఐదు నిమిషాల పాటు బేక్ చేయాలి. తర్వాత చూస్తే మీకు కేక్ చాలా చక్కగా బేక్ అయి కనిపిస్తుంది. దీన్ని బయటికి తీసిన తర్వాత కింద ఉన్న పార్చ్మెంట్ పేపర్ తీసేయాలి.
అంతే, ఎంతో రుచిగా ఉండే ప్లమ్ కేక్ తయారైనట్టే. దీన్ని ఇలా ఈజీగా చేసుకుని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్పెషల్గా కేక్ చేయాలన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎగ్లెస్ కాబట్టి అందరూ హ్యాపీగా తింటారు.
టూటీ ఫ్రూటీ కేక్ చేయడానికి ఒక పెద్ద బౌల్లో నేను వంద గ్రాములు మిక్స్డ్ టూటీ ఫ్రూటీ తీసుకుంటున్నాను. ఇందులో అర టేబుల్ స్పూన్ అంత మైదా పిండి వేసి అంతా కలిపి బాగా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. దీన్ని పక్కన పెట్టిన తర్వాత ఇంకొక బౌల్లో ఒకటిన్నర కప్పుల మైదా పిండి, అర టీ స్పూన్ వంట సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పొడిని కలిపి జల్లెడ పట్టి వేయాలి. ఇది కూడా పక్కన పెట్టి తడి పదార్థాల మిశ్రమం తయారు చేయాలి. దీనికోసం ఒక బౌల్లో ముప్పావు కప్ అంత పంచదార, ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్, ముప్పావు కప్పు పెరుగు వేసి ఒక విస్క్తో పంచదార మొత్తం కరిగేంత వరకు కలపాలి. ఇప్పుడు ఇందులో అరకప్పంత పచ్చి వెన్నని కూడా లైట్గా కరిగించి ఇందులో వేస్తున్నాను. ఇది కూడా బాగా ఇలా విస్క్తో కలపాలి. ఇదంతా క్రీమీగా థిక్గా అయిన తర్వాత ఇందులో పొడి పదార్థాల మిశ్రమం వేసి కలపాలి. మొత్తం ఒక్కసారి కాకుండా నేను రెండు పార్ట్స్గా డివైడ్ చేసి వేస్తున్నాను. ముందు ఒక సగానికి వేసి ఇలా స్పాచులాతో బాగా కలిపిన తర్వాత మిగిలిన పిండి కూడా వేసి మిక్స్ చేయాలి. ఈ కేక్ రెసిపీని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను పావు కప్పంతా కాచి చల్లారించిన పాలు పోస్తున్నాను. ఇదంతా కూడా మళ్ళీ స్మూత్గా క్రీమీగా అయ్యేంత వరకు కలపాలి. చూస్తున్నారు కదా, ఇది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. కానీ మీకు ఇది మరీగా గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా పాలు యాడ్ చేసుకోవచ్చు. పిండి తయారైంది కాబట్టి నేను కోట్ చేసిన టూటీ ఫ్రూటీస్ని ఇందులో వేసి కలుపుతున్నాను. నేను కేక్ టిన్కి ఆల్రెడీ వెన్న రాసి బటర్ పేపర్ వేసి ఇలా మైదా పిండితో డస్ట్ చేసి ఉంచాను. ఇందులో కేక్ మిశ్రమాన్ని వేసి సమంగా స్ప్రెడ్ చేయాలి. ఇలా ఒక రెండు సార్లు కేక్ టిన్ని ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే రిలీజ్ అయిపోతాయి. దీనికి పైన కూడా నేను కొద్దిగా టూటీ ఫ్రూటీ వేస్తున్నాను, చూడ్డానికి బాగుంటుందని. సో నేను అవెన్ని ఆల్రెడీ నూట ఎనభై డిగ్రీల సెంటిగ్రేడ్లో పావు గంట సేపు ప్రీహీట్ చేసి ఉంచాను. ఇందులో కేక్ని పెట్టి అదే టెంపరేచర్లో కేక్ని ఒక ముప్పై నిమిషాల పాటు బేక్ చేయాలి. ముప్పై నిమిషాల తర్వాత చూస్తే మీకు కేక్ చక్కగా బేక్ అయ్యి కనిపిస్తుంది.
దీన్ని కేక్ టిన్లో నుంచి తీసేసి బటర్ పేపర్ కూడా రిమూవ్ చేయాలి. అంతే, ఎంతో ఈజీగా సింపుల్గా టూటీ ఫ్రూటీ కేక్ తయారైనట్టే. ఇది చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా ఉంటుంది. దీన్ని మీరు టీ టైంలో స్నాక్స్ లాగా లేదంటే విడిగా కూడా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. దీన్ని మీరు ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు దీన్ని తీసుకుని తినచ్చు.
కేక్ చేయడానికి ముందుగా తడి పదార్థాలు తయారు చేయాలి. దీనికోసం ఒక బౌల్లో ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలు పోస్తున్నాను. ఇందులో అరకప్పు పంచదార, ఒక టేబుల్ స్పూన్ అంత పెరుగు, అరకప్పు నూనె, నాలుగు టేబుల్ స్పూన్ అంత రోజ్ సిరప్ వేస్తున్నాను. నేను హోమ్ మేడ్ రోజ్ సిరప్ ఎలా చేయాలో ఒక వీడియోలో చూపించాను. దాని లింక్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. లేదంటే డైరెక్ట్గా బయట కొన్న సిరప్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఒక విస్క్తో నేను వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ కేక్ బాగా రిచ్ కలర్ ఉండటానికి నేను రెండు రోజ్ కలరింగ్ జెల్ చుక్కలు ఇందులో వేస్తున్నాను. మీరు దీనికి బదులు కావాలంటే రెగ్యులర్ ఫుడ్ కలరింగ్ లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. కలర్ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒక్కసారి కలపాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో పొడి పదార్థాల కోసం ఒక జల్లెడలో రెండు కప్పుల మైదా పిండి వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ బేకింగ్ పొడి, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి జల్లించాలి. ఇప్పుడు తడి పదార్థాల్లో పొడి పదార్థాలు వేసి కలపాలి. ఈ రెండు బాగా కంబైన్ అయ్యేట్టు కలపాలి. అలాగే పొడి పదార్థాలు అన్నీ ఒక్కసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసి కలిపితే అన్నీ బాగా బ్లెండ్ అవుతాయి. చూస్తున్నారు కదా, కేక్ మిశ్రమం ఇలా స్మూత్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇది ఈ కన్సిస్టెన్సీలో ఉండేట్టు చూసుకోవాలి. సో ఇది రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెడుతున్నాను. ఒక కేక్ టిన్కి లోపల మొత్తం వెన్న రాసి బటర్ పేపర్తో లైన్ చేసి ఉంచాను. ఇందులో కేక్ మిశ్రమాన్ని మొత్తం నెమ్మదిగా ట్రాన్స్ఫర్ చేయాలి. దీన్ని ఒక రెండు సార్లు ఇలా ట్యాప్ చేస్తే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. అవన్నీ పావు గంట సేపు నూట యాభై డిగ్రీల్లో ప్రీహీట్ చేసిన తర్వాత కేక్ని లోపల పెట్టి అదే టెంపరేచర్లో అరగంట సేపు బేక్ చేయాలి. ఈ లోపల రోజ్ మిల్క్ కేక్ సర్వ్ చేయడానికి రోజ్ మిల్క్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత పాలు తీసుకోవాలి. ఇందులో మూడు టేబుల్ స్పూన్లంత కండెన్స్డ్ మిల్క్, ఒక టేబుల్ స్పూన్ అంత రోజ్ సిరప్ వేసి అంతా బాగా కలపాలి. రోజ్ మిల్క్ తయారైనట్టే. దీన్ని పక్కన పెట్టి కేక్ని బయటికి తీసేయచ్చు.
దీనికి ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసేయాలి. ఈ కేక్ని ఇప్పుడు రివర్స్ తిప్పి పైన ఉన్న అన్ఈవెన్ లేయర్ని రిమూవ్ చేసేయాలి. ఇలా చేయడం వల్ల కేక్ పైన లేయర్ ఈవెన్గా తయారవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ కేక్ని టిన్లో పెట్టేయాలి. దీని మీద తయారు చేసిన రోజ్ మిల్క్ని అన్ని వైపులా వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల రోజ్ మిల్క్ కేక్ చాలా మాయిస్ట్గా జ్యూసీగా ఉంటుంది. దీన్ని కనీసం అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు వందల గ్రాములు విప్పింగ్ క్రీమ్ తీసుకుని విప్ చేయాలి. విప్ చేసే ముందు ఫ్రిడ్జ్లో నుంచి చల్లగా బయటికి తీస్తే దీని టెక్స్చర్ చాలా బాగా వస్తుంది. ఇందులో అరకప్ పంచదార పొడి వేస్తున్నాను. ఇదంతా కలిపి కొంచెం స్టిఫ్గా అయ్యేట్టు విప్ చేయాలి. ఇది రెడీ అవ్వడానికి పది పదిహేను నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత చూస్తే మీకు ఇది ఇలా సాఫ్ట్గా క్రీమీగా కనిపించాలి. ఇప్పుడు కేక్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి విప్ చేసిన క్రీమ్ని పైన వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. దీనిపైన తరిగిన పిస్తా పప్పులు, కొన్ని గులాబీ రేకులు వేసి డెకరేట్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన స్టైల్లో డెకరేట్ చేయొచ్చు. చూస్తున్నారు కదా కేక్ ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని చిన్న పీసెస్గా కట్ చేసి నేను ఇలా కొంచెం రోజ్ మిల్క్తో సర్వ్ చేస్తున్నాను. చూసారు కదా ఈ డిఫరెంట్ వెరైటీ కేక్స్ అన్నీ ఎంత బాగున్నాయో. తప్పకుండా వీటన్నిటిని ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే నా రెసిపీస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now. So you can place your orders on twenty-one frames dot in.